హాయ్ అండి, అందరికీ ఎలా ఉన్నారు? Welcome back to our channel Santoshi all in one channel. ఈరోజు వచ్చేసి మనం కరకరలాడే karapusa ఎలా చేయాలన్నది చూపించేస్తానండి. ఒక కప్పు పుట్నాల పప్పుతో టేస్టీగా ఎలా చేయాలన్నది చూపించేస్తాను. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, మీకు అంత అర్థమవుతుంది. ఇలా కనుక చేసి పెట్టారంటే పిల్లలకి స్నాక్స్ బాక్స్లో ఇష్టంగా తినేస్తారన్నమాట. అంత టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుందండి. ప్రాసెస్ కూడా పెద్ద ఎక్కువ ఏమీ కాదు, సింపుల్గానే అయిపోతుంది. పిల్లల కోసం ఈ విధంగా ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. చాలా కరకరలాడుతూ ఉంటుంది karapusa అన్నది. ముందు ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక కప్పు పుట్నాల పప్పు తీసుకున్నానండి. దీన్ని మిక్సీ జార్లో వేసి మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. బరగ్గా లేకుండా బాగా మెత్తగా మిక్సీ అన్నది పట్టుకోవాలి. చూసారు, ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలి మెత్తని పొడిలాగా. నెక్స్ట్ ఇంకో బాండి తీసుకున్నానండి, దానిలో స్ట్రైనర్ పెట్టాను. ఏ కప్తో అయితే పుట్నాల పప్పు తీసుకున్నామో అదే కప్తో వరిపిండి కూడా తీసుకోవాలి. ఒక కప్పు పుట్నాల పప్పుకి మూడు కప్పులు వరిపిండి పడుతుందండి. మూడు కప్పులు వరిపిండి అయితే సరిపోతుంది. దీన్ని కూడా ఇది పొడి బియ్యం పిండేనండి, ఒకసారి జల్లించేసుకుందాం. మూడు కప్పులు కూడా ఇదే విధంగా జల్లించేసుకోవాలి, మరువు అన్నది లేకుండా ఉండడం కోసం. అందులోనే మనం ముందుగా మిక్సీ చేసి పట్టుకున్నాం కదండి పుట్నాల పప్పుని, దాన్ని కూడా జల్లించేసుకుందాం. మనకి ఎక్కడన్నా కొంచెం బరకగా ఉంటే అవి రాకుండా ఉంటాయి కదా. karapusa కదండి, మనకి చిన్న చిన్న చిల్లులు ఉంటుంది కదా karapusa గొట్టం అన్నది, అందులో నుంచి దిగదన్నమాట ఏదన్నా బరకగా ఉంటేనే. అందువల్ల జల్లించుకోవాలి. ఈ విధంగా జల్లించేసుకున్న తర్వాత ఇందులో మీరు స్పైసీని బట్టి వేసుకోండి కారం అన్నది. నేను one and half table spoon వేస్తున్నాను కారం. ఇందులోనే రుచికి సరిపడా ఉప్పు, అదేవిధంగా హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పొడి, వన్ టీ స్పూన్ ఇవి వామండి, వన్ టీ స్పూన్ వామ్ వేసాను. ఇవన్నీ బాగా ఒకసారి కలిపేసుకుందాం, మొత్తం అన్నీ కలిసే విధంగానే. చూసారు, ఈ విధంగా కలిసిపోయిన తర్వాత మనం ఇందులోకి ఒక గ్లాస్ ఆఫ్ వాటర్ మరిగించుకోవాలండి. వేడి వేడి నీళ్ళు బాగా మరగాలన్నమాట. వాటర్ అన్నవి పొగలుస్తూ ఉండాలి. ఆ విధంగా మరిగించుకున్న తర్వాత వాటర్ని ఇందులో వేసేసుకోవాలి. ఒక గ్లాస్ వాటర్ అంటే పావు లీటర్ వాటర్ అండి.
ఈ పిండినంతా ఒకసారి బాగా కలిపేసుకుందాం. చేత్తో కలుపుకుంటే కాలుతుంది కదా, అందువల్ల గరిటతో కలిపేసుకుందాం ఒకసారి మొత్తం కలిసే విధంగా. చూసారు, ఈ విధంగా కలిసిన తర్వాత ఇప్పుడు చేత్తో కలుపుకుందాం. కొంచెం గోరువెచ్చగా ఉంటుందండి. మీరు చేత్తో కలపలేకపోతే కనుక స్పూన్తోనే కలుపుకోండి. కొంచెం కొంచెం నార్మల్ వాటర్ వేసి కలిపేసుకుందాం. ఉండలు అన్నవి లేకుండా స్మూత్గా కలుపుకోవాలండి. ఒకసారి వాటర్ వేసుకోకుండా కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకోండి. ఇది నార్మల్ వాటరేనండి. ఈ విధంగా చూసారు, ఈ విధంగా కలిపేసుకోవాలి. ఇలా స్మూత్గా ఉండాలన్నమాట. ఒకసారి బాగా కలిపేసుకుందాం. మనం ఉండ చేసుకుంటే చూసారు, ఈ విధంగా ఉండాలి. మనం karapusa గొట్టంలో పెడతాం కదా, ఈ విధంగా సాఫ్ట్గా ఉండాలి బాగానే. ఈ విధంగా కలిపేసుకుని పక్కన పెట్టుకుందాం. నెక్స్ట్ karapusa గొట్టం అండి ఇది. దీనికి ఆయిల్ అప్లై చేసుకుందాం. కొద్దిగా ఆయిల్ అప్లై చేసుకోవాలి. ఆయిల్ అప్లై చేసుకున్న తర్వాత నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసి బాండి పెట్టి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలండి. ఈ ఆయిల్ అన్నది బాగా హీట్ అవ్వాలన్నమాట. చూసారా, బాగా మరిగింది కదా. ఇప్పుడు మనం karapusa గొట్టంలో ముందుగా రెడీ చేసి పెట్టుకున్నటువంటి పిండిని పెట్టేసుకుందాం. సరిపడినంత పిండిని ఈ విధంగా దీనిని ఆయిల్లో వేసేసుకుందాం. ఈ విధంగానే ఈ ప్రాసెస్ అన్నది త్వరగా చేయాలండి. మీరు ఎక్కువసేపు అలాగా పిండారంటే మీకు వేడి అన్నది వచ్చేస్తుంది అన్నమాట. ఆయిల్ పైకి తేలుతుంది కదా, ఆ వేడి పట్టేస్తుంది చేతులకి. జాగ్రత్తగా తిప్పేసుకోవాలన్నమాట. దీనిని వేయగానే కదపకూడదండి, కాస్త వేగుతుంది. ఆ బబుల్స్ అన్నవి కాస్త తగ్గుతాయి అన్నమాట. అవి కాస్త తగ్గిన తర్వాత తిప్పుకోవాలి. చూసారు, ఇప్పుడు టర్న్ చేసుకుందాం. త్వరగానే వేగిపోతుందండి karapusa అన్నది, పెద్ద టైం పట్టదన్నమాట, త్వరగానే అయిపోతుంది. చూసారా, ఇంకా వేగినట్టే అన్నమాట. మరీ ఎక్కువ కలర్ అవసరం ఉండదండి దీనికి. ఇది చల్లారిందంటే మీకు కలర్ అన్నది వచ్చేస్తుంది. ఈ విధంగా ఉంటే సరిపోతుంది. తీసేసుకుందాం పక్కకి. అలాగే అదేవిధంగా ఇంకోటి కూడా తిప్పేసుకుందాం.
చూసారా, అదేవిధంగా త్వరగా తిప్పుకోవాలన్నమాట. మనకి చేతికి ఆవిరన్నది పట్టేస్తుంది, వేడి అన్నది. అలాగే వెంటనే తిప్పకుండా ఆ బబుల్స్ అన్నవి కాస్త ఆగిన తర్వాత తిప్పుకోవాలండి. కాస్త ఫ్రై అయింది కదండి, ఇప్పుడు టర్న్ చేసుకోవాలన్నమాట. వెంటనే తిప్పారంటే వేగదన్నమాట సరిగ్గాని, ఇరిగిపోతూ ఉంటుంది. అందువల్ల కాస్త ఫ్రై అయిన తర్వాత టర్న్ చేసుకోవాలి. చూసారు, ఈ విధంగా త్వర త్వర త్వరగానే వేగిపోతుందండి karapusa అన్నది. ఎక్కువ టైం పట్టదన్నమాట వేగడానికి. చూసారా, తీసేసుకుందాం, ఇంకా వేగిపోయింది. అంతేనండి, అన్నీ ఇదే విధంగా వేసేసుకోవాలి ఒకదాని తర్వాత ఒకటి. తీసేసుకుందాం. చూసారు, రెడీ అయిపోయింది వేడివేడిగా. ఇది చాలా కరకరలాడుతూ ఉంటుందండి, చాలా బాగుంటుంది టేస్ట్ కూడా. ఒకసారి ఇలా ట్రై చేయండి, త్వరగా కూడా అయిపోతుంది. పిల్లలకి ఈ విధంగా చేసి మీరు స్నాక్స్ బాక్స్లో పెట్టారంటే ఇష్టంగా తింటారు. ఈవినింగ్ వచ్చాక ఈ విధంగా చేసి పెట్టినా ఇష్టంగా తినేస్తారన్నమాట. త్వర త్వరగానే అయిపోతుంది కాబట్టి ప్రాసెస్ అన్నది ఈవినింగ్ వచ్చే టైంకైనా ఈ విధంగా చేసి ఉంచారంటే పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.